హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ స్పైసీ chicken fry అండి. ఈ chicken fry రసంతో కానీ లేదా చపాతీతో కానీ లేదంటే ఏమీ లేకపోయినా ఉత్తిదే తినడానికి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో బ్యాచిలర్స్ అయినా కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మరి దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత 5 పచ్చిమిరపకాయలు ఈ విధంగా మధ్యకు కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ పీసెస్ అనేవి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని 9 నుంచి 10 నిమిషాల వరకు బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న ప్రాసెస్లోనే మీరు చిటికెడు పసుపు అన్నది వేసుకొని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకి వచ్చి ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అంతా పైకి తేలిన తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 2 ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకున్నవి, ఒక టమాటో మీడియం సైజ్ది కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే విధంగా 2 నిమిషాల పాటు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ చికెన్ అనేది బాగా ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్లో మీరు ఉడికించటం వల్ల అడుగంటకుండా ఉంటుంది. ఈ విధంగా 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకోవాలి. స్టార్టింగ్లో పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మీకు కారం సరిపడినంత వేసుకొని చూసి వేసుకోండి. ఇవన్నీ చికెన్కి పట్టే విధంగా ఒక 3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. స్పైసీ ఉన్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే chicken fry రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా, సింపుల్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే విధంగా చాలా సింపుల్ మెథడ్లో ఉంటుంది ఈ chicken fry అనేది. మీరు ఈ చికెన్ ఫ్రైని ఏ కాంబినేషన్లో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.